దర్పల్లి, సిరికొండ, ఇందల్వాయి మండల ప్రజలకు అన్ని వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని ఆయన అన్నారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో 33 కోట్ల రూపాయల నిధులతో 100 పడకల ఆసుపత్రికి తమ సహచర నాయకులు, అధికారులతో కలిసి రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి భూమి పూజ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం విద్య, వైద్య రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిందని, ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం అందుబాటులో లేక పేదవారు ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకోలేక ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు కోకొల్లలని ఆయన ఎద్దేవా చేశారు. భారీ బడ్జెట్తో నిర్మించే ఈ మల్టీ స్పెషల్ ఆసుపత్రి 18 నెలల్లో పూర్తి చేసి 40 మంది డాక్టర్లతో అన్ని సదుపాయాలతో అందుబాటులోకి తీసుకువస్తామని, ఈ ఆసుపత్రి పూర్తయితే సిరికొండ, దర్పల్లి, ఇందల్వాయి మండలాలకు చెందిన సుమారు 60 గ్రామాల ప్రజలకు వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని ఆయన అన్నారు. గత ప్రభుత్వం కాళేశ్వరం పేరుతో కోట్ల రూపాయలు దండుకున్నారని, మామ, అల్లుడు, కూతురు ముగ్గురు మాత్రమే వేల కోట్లు గడించారని ఆయన తీవ్రంగా విమర్శించారు. రూరల్ నియోజకవర్గంలో గత ఎమ్మెల్యే అయిన కొడుకు అందిన కాడికి దోచుకున్నారని, ఏ ఒక్క మండలానికి కూడా వైద్య సేవలు అందుబాటులోకి తేలేదని ఆయన విమర్శించారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు ఇతర హామీలను తప్పక నెరవేరుస్తామని సోనియా గాంధీ మాట కాంగ్రెస్ పార్టీ నిలబెడుతోందని ఆయన అన్నారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో 14 నుండి 15 సీట్లు గెలిచి రాష్ట్రానికి రావాల్సిన హక్కులకై లోక్సభలో పోరాటం చేస్తామని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
చాలా పడ్డాడు. ఈడ అయ్యా కొడుకు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండే దర్పల్లికి. ఇవాళ ఒకడు తెలంగాణ తిరుగుతుండే, ఒకడు పొద్దున దాకా తిరుగుతుండే. ఈ కొడుకులు ఇద్దరు ఇప్పుడు హైదరాబాద్ దాక్కుంటుండ్రు. ఏమన్నా కింద మీద చేసారు అనుకో, టీఆర్ఎస్ మాత్రం వదలేదని ప్రజాముఖంగా. ఈరోజు మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో దర్పల్లి మండల హెడ్ క్వార్టర్లో మరి 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మించుకోవడానికి ఇక్కడ శంకుస్థాపనతో పాటు భూమి పూజ కూడా చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నాతో పాటు వచ్చినటువంటి మన డిఎంహెచ్ఓ గారు, ఎంఆర్ఓ గారు, మరి అధికారులు, ఎంపీపీ సోదరిమణి, అదేవిధంగా కాంగ్రెస్ శ్రేణులు శేఖర్ గౌడ్ గారు, ముప్ప గంగారెడ్డి గారు, మన మండల పార్టీ అధ్యక్షులు బాలరాజు గారు, అదేవిధంగా మిట్టపల్లి గంగారెడ్డి గారు, మనోహర్ గారు, భగవాన్ రెడ్డి గారు, సింగిల్ విండో చైర్మన్ రామచంద్ర గౌడ్ గారు, వేరే మండలాల నుండి వచ్చినటువంటి మండల ప్రెసిడెంట్లకు, పెద్దలు కంచెట్టి గంగాధర్ గారు, ఎల్లయ్య గారికి, అదేవిధంగా మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడైనటువంటి శ్రీనివాస్ గారికి, సంతోష్ రెడ్డి గారికి.